హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే రణజిల్లడ వాటర్ ఫాల్కి వెళ్తున్నాను. అరకువేలు నుంచి వచ్చి 3 కిలోమీటర్లు ఉంటుంది. అరకువేలు పద్మాపురం నుంచి 2 కిలోమీటర్లు ఉంటుంది. అదిగోండి, దగ్గరలో వచ్చాను నేనైతే. ఆ కొండల మధ్య నుంచి ప్యూర్ వాటర్ వస్తుంది. నేనైతే పూర్తి వీడియో చూపిస్తాను. లొకేషన్ చాలా బాగుంది కదా, టూరిస్టులు కూడా చాలా మంది వెళ్తున్నారు. ఇది రణజిల్లడ వాటర్ ఫాల్ ఊరు అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి పార్కింగ్ చేసి లోపలికి వెళ్ళాలన్నమాట. ఫ్రెండ్స్, మేమైతే దగ్గర వచ్చామండి. జనాలు కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ వచ్చేసి కొన్ని రూల్స్ కూడా చెప్పారు, టైమ్స్ కూడా పెట్టారు అనమాట. చూడండి, కొండల పై నుంచి కూడా ఎక్కేస్తున్నారు అనమాట. పైన కూడా చాలా బాగుంటదంట. ఇదే రణజిల్లడ వాటర్ ఫాల్. ప్రెజెంట్ అయితే టికెట్ తీసుకోవట్లేదండి, ఫ్రీనే. ఫ్రెండ్స్, పైన కూడా వాటర్ ఫాల్ ఉందంట. నేనైతే పైకి వెళ్తున్నాను. పైన వాటర్ ఫాల్కి వెళ్ళాలంటే ఇలాంటి సాహసం చేయాలన్నమాట. ఫ్రెండ్స్, మేమైతే పైకి వచ్చామండి. చాలా అంటే చాలా పెద్ద లోయ కిందన. పైన కూడా రెండు మూడు వాటర్ ఫాల్స్ ఉన్నాయి. చూడండి, నేనైతే పైనుంచి షూట్ చేస్తున్నాను వీడియో. కిందకైతే ఇలా వాటర్ పడుతుంది. ఇక్కడ చాలా జనాలు ఫోటో తీసుకుంటున్నారు, అందుకే నేను కూడా ఫోటో తీసుకుంటున్నాను అనమాట. చూడండి, జొన్న పొత్తులు కూడా ఫ్రెష్గా ఉన్నాయి. వేడి వేడి జొన్న పొత్తులు అనమాట దొరుకుతాయి. ఒకటి 20 రూపీస్. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయడం మర్చిపోద్దు. Okay, bye bye. Comment చేయండి.